Hi friends, welcome back to my channel. One more mini vlog. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. కొంచెం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసి కొంచెం ఉప్పు, కారం, అలాగే పెరుగు, నిమ్మకాయ రసం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి అయితే వేయండి. అలాగే చికెన్ మసాలా, నెయ్యిలో మా బుడ్డది పసుపు వేసింది, అందుకని పసుపుగా కనిపించింది అనమాట. ఇవన్నీ అయితే ఒక 10 మినిట్స్ అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ అయితే పెట్టేసేయండి. మ్యారినేషన్ కోసం చాలా బాగుంటుంది. ఇంకా ఈలోపు అయితే మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని ఇలా ఆయిల్లో వేసి బాగా అయితే ఫ్రై చేయండి. ఫ్రై చేసి బాగా నల్ల కలర్లో ఇలా అయితే ఈ కలర్లోకి మారిపోయాక దాంట్లో అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేయండి. ఆ చికెన్ కూడా బాగా అయితే ఉడికిపోవాలండి, నీళ్ళన్నీ ఇంకిపోవాలి. ఇలా చేస్తే బాగుంటుంది. తర్వాత వాటర్ బిర్యానీ కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకోండి. అవన్నీ మరిగేటప్పుడు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసేసి నీళ్ళు మరిగేటప్పుడు అయితే బిర్యానీ రైస్ని అయితే దాంట్లో వేసుకోండి. బిర్యానీ రైస్ 80% అయితే ఉడికిపోయాక ఇలా మనం ఉడకపెట్టుకున్న చికెన్లో అయితే పైన అయితే వేసేసుకోండి. అంతే. అలా వేసేసుకున్నాక ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టి సిమ్లో అయితే పెట్టేసేయండి. మనకి దమ్ బిర్యానీ అయితే హాట్ హాట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే చిల్ రైతాలోకి అయితే చాలా బాగుంటుంది. మా బుడ్డదానికి అయితే పెట్టేశాను అనమాట ఫస్ట్, ఎందుకంటే స్కూల్కి వెళ్ళి వచ్చి భలే నిద్ర వచ్చేస్తుంది, కళ్ళే తెలిసిపోతుంది. Thank you for watching.